హాయ్ గైస్, నేను మీ పూర్ బాయ్. ఏంటంటే ఈరోజు రియల్ స్టోరీ ఏం జరిగిందంటే, సాటర్డే రోజు, లాస్ట్ సాటర్డే రోజు ఏం జరిగిందంటే, మామూలుగా నేను IT కంపెనీలో ట్యాక్సీ ప్లేట్గా డ్రైవ్ చేస్తున్నాను, డ్రైవర్గా. అది నాది ఓన్ కార్ కాదు, రెంటల్గా అనమాట. ఒకరోజు ఏమైందంటే, నేను రెగ్యులర్గా పార్క్ చేసే ఏరియాలోనే నేను పార్క్ చేయడానికి ఎగ్జాక్ట్లీ ఫ్రైడే 6:30 అరౌండ్ ఆ టైంలో పార్క్ చేస్తున్నాను. క్లీన్ చేసేసుకొని, కవర్ మన దగ్గర కవర్ ఉంటుంది కదా, కవర్ కప్పేసుకొని 2 డేస్ ఎట్లాగో తీయమని చెప్పేసి నేను కప్పేశాను. కప్పేస్తూ ఉంటుంటే వెనకాలే ఇంకొక ట్యాక్సీ ప్లేట్ అన్న కూడా నా వెనకాలనే వచ్చాడు అనమాట. వచ్చేసి మామూలుగా మాట్లాడా, ఏం తమ్ముడు ఎలా ఎక్కడ నడుపుతున్నావు ఏంటి అంటే, ఇట్లా పలానా ఏరియాలో నడుపుతున్నాను అన్న ఇది అని చెప్పేసి నేను అతనికి మొత్తం నా డీటెయిల్స్ అన్నీ చెప్పాను అనమాట. చెప్తే ఏం జరిగిందంటే, నార్మల్గా ఆయన కూడా ఆయన కంపెనీలో ఇట్లా ఇట్లా తమ్ముడు నాకు నడవట్లేదు, నేను నైట్లో నడుపుకుంటున్నాను, నాకు డేలో కావాలని చెప్పేసి చెప్తూ ఉంటుంటే, నార్మల్గా సరే అన్న, మరి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కంపెనీలో, ఇలా పలానా నెంబర్ ఇచ్చాను మా సూపర్వైజర్ది, మాట్లాడుకొని సరే తమ్ముడు ఈ కవరు అంటే కార్ మీద మమ్మల్ని కప్పిన కదా, కవర్ గురించి డిస్కషన్ వచ్చిందనమాట. నేను అంత పర్టికులర్గా పట్టించుకోలేదు, ఏముందన్న షోరూమ్ అడిగితే ఇచ్చాడు, మీకు ఇవ్వలేదా అని మాట్లాడితే, లేదు తమ్ముడు ఇవ్వలేదు, ఇట్లా ఇట్లా తీసుకోవాలి అంటే బయట కూడా దొరకట్లేదు అని అంటే, నేను అంతగా పట్టించుకోలేదు దాని గురించి అయితే. ఎనఫ్ అని చెప్పేసి సరే అన్న బాయ్ అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. ఎగ్జాక్ట్లీ సాటర్డే రోజు అరౌండ్ 10 o'clock అట్లా నేను మామూలుగా లేచి వాకింగ్లా వెళ్తుంటుంటే, అంటే నేను ఉండేదానికి కార్ పార్క్ చేసేదానికి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది అనమాట. అంటే రెగ్యులర్గా పార్క్ చేసి సాటర్డే రోజు మామూలుగా సండే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అనమాట. ఎగ్జాక్ట్లీ ఆ రోజు సాటర్డే రోజు లేదు ఇంకా. అరే ఏమైంది కవర్ ఇట్లా ఎలా అని సంగతి అంటే సరికి, అది నాకు ఎప్పుడు జరగలేదు అలాంటి ఇన్సిడెంట్స్. బట్ చిన్నదే కదా అని నేను అంత వదిలేయలేదు. ఇలాంటి మళ్ళీ రిపీట్ కావద్దని చెప్పేసి వెంటనే రియాక్షన్ తీసేసుకున్నాను అనమాట. ఎలా అంటే చుట్టుపక్కల వాళ్ళని అడిగాను, ఎవరు ఎలాంటి రెస్పాండ్ లేదు. ఏంటబ్బా అని చెప్పేసి చూసేసరికి అక్కడ సీసీ ఫుటేజీలు అయితే ఉన్నాయి, బట్ వాటిని ఎవరు ఆపరేటర్ చేస్తున్నారో ఐడియా లేదు. బట్ సర్లే అని ప్రయత్నిస్తుండగా ఒక బ్రదర్ చెప్పాడు, ఇట్లా ఇట్లా అన్న ఉంటాడు, అతని నెంబర్ తీసేసుకోండి అని మాట్లాడండి అని మాట్లాడితే సరే అని అతను కాల్ చేస్తే, సరే తమ్ముడు నేను వస్తున్నానని చెప్పేసి తను ఫుల్ డీటెయిల్స్ అనేది నాకు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగితే నేను వెంబడే అతనికి అంటే కాంటాక్ట్ నెంబర్ లేదు కాబట్టి మా సూపర్వైజర్ కాల్ చేశాను. నాకు ఇట్లా పలానా టైంలో మన ఒక అన్న డ్రైవర్ మీకు కాల్ చేశాడు, ఇట్లా మీ కంపెనీలో పెడతానని చెప్పేసి ఎగ్జాక్ట్లీగా 6 to 6:30 అని చెప్పేసి ఏదో టైం చెప్పాను. చెప్తే ఆ టైంకి ఏదైనా కాల్ లిస్ట్ ఉంటే నాకు పంపించండి అని అంటే, సరే తమ్ముడు పంపిస్తున్నాను అని చెప్పేసి మా సూపర్వైజర్ కూడా పంపించడం జరిగింది. ఆ కాల్ లిస్ట్లో ఉన్న దాంట్లో ట్రై చేస్తుంటే నాకు కొంచెం డౌట్ వచ్చి అన్నకి నంబరు తీసేసుకొని కాల్ చేయడం అయితే జరిగింది. జరిగితే అన్న గిట్ల గిట్ల సంగతి, మనం నైట్ డిస్కషన్ పెట్టుకున్నాం, ఐడియా ఉందా మీకు, గుర్తుందా అని చెప్పేసి అంటే ఎవరు అని మాట్లాడితే అదన్న కవర్ గురించి ఇట్లా కంపెనీలో కార్ గురించి అని చెప్పారు కదా, సూపర్వైజర్ మీ నంబర్ ఇచ్చాడు అని చెప్పేసి నేను ఇచ్చాను కదా మీకు, మీరు మాట్లాడుకున్నారు కదా అతన్ని అంటే, తమ్ముడు చెప్పండి ఎలా ఉన్నారు బాగున్నారా అంటే మామూలుగా మాట్లాడుతూ ఉన్నాడు. బట్ నాకు అంటే ఉంది కదా నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ లేకుండా అయితే మాట్లాడలేం కదా అని చెప్పేసి ఎవిడెన్స్ తీసేసుకొని గట్టిగా మాట్లాడడానికి ట్రై చేశాను. ఎవిడెన్స్ తీసుకున్నాను కాబట్టి అంటే అన్న మీరు చేసింది చాలా తప్పన్న, ఒక డ్రైవర్ని డ్రైవర్ లాగా మనం ఒక అన్నదమ్ముల్లాగా చూసుకొని మనం డిస్కషన్ పెట్టుకున్నాం నైట్, బట్ ఇలా చేయడం తప్పు కదా అన్న అంటే ఏమైంది తమ్ముడు ఇలా అంటే అన్న కవర్ ఎందుకు తీసారు అని చెప్పేసి చిన్న డిస్కషన్ అక్కడ జరిగిందనమాట. జరిగితే సారీ తమ్ముడు ఏమనుకోవద్దు, నాకు ఏదో అవసరం ఉండి తీసుకున్నాను అని చెప్పేసి చెప్తే అతను సీసీ ఫుటేజ్లో విజువల్స్ ఎలా ఉన్నాయంటే తన ఓన్ కార్ మీద ఎలా ఉంటుందో ఆ ఓన్ కార్ మీదకి ఎలా తీసుకుంటాడో అలా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అది అతను కాల్ చేసి ఇట్లా అంటే లేదు తమ్ముడు నేను బయట ఉన్నాను వచ్చేసి తీసుకొని వచ్చి పెడతాను అని చెప్పి చెప్పారనమాట. అదే అన్న జరిగింది కథ, రియల్ స్టోరీ. ఏంటంటే చిన్న విషయం కదా నేను వదిలేయలేదు, ఎందుకంటే రేపు పొద్దుగాన ఇంకో పెద్ద విషయం కూడా జరగవచ్చు. ఎందుకంటే నేను నా బ్రదర్ లాగా ఊహించుకుని అతనికి నేను ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది, నా తోచిన హెల్ప్ చేయడం జరిగింది. బట్ ఆయన అలా చేయడం నాకు నచ్చలేదు కాబట్టి రియాక్షన్ నేను గట్టిగా తీసుకోవడం జరిగింది. రివెంజ్ అంటే కేసు పెడతానని కూడా చెప్పాను అతనికి. అతనికి భయపడిపోయేసరికి ఆయన తప్పు చేశాడు కాబట్టి నెక్స్ట్ డేనే వచ్చి దాని మీద ఎలా ఉండనో అలా కప్పేసి అయితే వెళ్ళిపోయాడు. ఇలా చేయకండి అన్న ప్లీజ్. అంటే అందరూ అలా ఉండరు అని చెప్పట్లేదు, బట్ కొందరి గురించి చెప్తున్నాను, అట్లా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం బీ కేర్ఫుల్ బ్రదర్ ప్లీజ్. అంటే మన ఛానల్లో ఇలాంటివి పెట్టకూడదు అనుకున్నాను, బట్ పెట్టాలనిపించింది, ఎందుకంటే నేను కూడా ఒక డ్రైవర్ని కాబట్టి. ప్లీజ్ అన్న సపోర్ట్ చేయండి నన్ను. ఇక ముందు మన వ్లాగ్స్లో వేరే విధంగా రాబోతున్నాయి. Please watch. Thank you.